Welcome to M K R news. Markandeya Swami జయంతిని పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలోని శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో సోమవారం గాయత్రి పరివార్ కొండమల్లేపల్లి ఏకకుండి గాయత్రి మహాయజ్ఞంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండమల్లేపల్లి నిర్వాహకులు వింజమూరి చంద్రమౌళి మాట్లాడుతూ గాయత్రి జపం చేయడం ద్వారా ప్రతి ఒక్కరిలో గొప్ప తేజస్సు చైతన్యం ఉద్భవిస్తుందని తెలిపారు. యజ్ఞం చేయడం ద్వారా వాతావరణ కాలుష్యం ఏర్పడి వర్షాలు సమృద్ధిగా కురిసేటువంటి అవకాశం ఉంటుందని తెలిపారు.
మండలం దేవగణేశు పూజితం విప్రయుతం మానవ ముక్తి కోవిదం త్వమేవ దేవం వందే పునాదు మాం దాసవిదుర్వరేణ్యం యన్మండలం వేద విదోపగీతం యద్యోగినాం యోగపదానుగమ్యం తత్సర్వవేదం ప్రణమామి దివ్యం పునాదు మాం దాసవిదుర్వరేణ్యం. అగ్ని ప్రదీపనం ఇట్లా ఇట్లా విసరండి, బాగా వెలగాలని. ఓం ఉద్భుజే సాంగే పదే జాగృహే త్వమిష్టా భూతే సర్వం సుయరామయం చ అస్మిన్ తనాసే అత్యుత్తరస్మిన్ విశ్వే దేవా. బలము బ్రహ్మ బలము ఈ నాలుగు కావాలని చెప్పేసి యజ్ఞభావుడికి ఈ సమిధ సమర్పిస్తున్నా. ఒక సం రెండు దిక్కుల నుంచి. ఓం అయం ఆత్మా జాతవేదస్సే నేజస్వా వర్ధస్వా తే వర్ధయా చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన అన్నద్యేన సమేధయా స్వాహ. ఇదం అగ్నయే జాతవేదసే ఇదం నమామ. రెండో తీసుకోండి, రెండో తీసుకోండి, రెండో తీసుకోండి. ఓం సమిదాగ్నిందురస్య హృదయ బోధయదాది. ఓం సుసమిధాయ దోషిషే ఘృతం తీవ్రం జుహోదన ఇదం నమామ.
ఒక చెంచా చూపినా.
వినండి, వినండి సార్, చెప్పారు కానీ నెయ్యి నిలంకాలం. ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమామ. ఓం ఇదం ఇంద్రాయ ఇదం నమాయ స్వాహ. ఇదం సోమాయ ఇదం నమామ. ఓం భూ స్వాహ. ఇదం అగ్నయే ఇదం నమామ. ఓం భువః స్వాహ. ఇదం వాయవే ఇదం ఓం స్వాహ అన్నప్పుడు వేయాలి. చిన్నపిల్లవాడికి ఎలా అయితే మనం తినిపిస్తామో అలాగా మనము స్వాహ అన్నప్పుడు వేయాలి. అందరూ కూడా ఒకసారి నేను గాయత్రి మంత్రం చెప్తాను. ఒకసారి సార్ వీడియో చేయండి సార్, మంత్రం చెప్తున్నా అందరూ.
కొద్దిగా
ఓం భూర్ భువః స్వహ తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూర్ భువః స్వః తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓకే, ఇప్పుడు మీరు యజ్ఞపొడి తీసుకొని ఇలా ఎవరికి వేస్తాం? భిక్షగాడికి వేస్తాం. ఇప్పటి నుండి ఏం చేయాలంటే భిక్షగాడు కూడా భగవంతుడి స్వరూపమే. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పిండు? ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా నేనున్నాడు. మరి మన శత్రువు కూడా మరి కృష్ణ పరమాత్మ ఉండా లేడా? ఉన్నాడా? ఉన్నాడు. కాబట్టి అతను కూడా మన కృష్ణ పరమాత్మగా భావించండి. అప్పుడు మనకి ఎటువంటి లొల్లి ఉండదు, ఏ బాధ ఉండదు, బాధ బల్లి కూడా ఉండదు. కాబట్టి మన భిక్షగాడి కూడా మీరు ఇలానే దానం చేయండి. ఎందుకంటే ఎక్సలెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ఇలా ఇస్తే ఇలా ఇస్తే కూడా ఫలితాన్ని ఇస్తుంది. ఇలా ఇవ్వండి. యద్భావం తద్భవతి అంటే మన భావన ఎంత అయితే శ్రేష్టంగా ఉంటుందో అటువంటివి వస్తుంటాయి. కాబట్టి.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్ర్యై ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం గాయత్ర్యై ఇదం నమః. ఓం భూర్భువః స్వః ధీమహి ఇదం నమః. ఓం భూర్భువః స్వః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్ర్యై ఇదం నమః. ఓం భూర్భువః స్వః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్ర్యై ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో.